హాయ్ అండి, నమస్తే. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ ఎలా ఉన్నారు? కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇక ఇవాళ video వచ్చేసి లైనింగ్ బ్లౌజ్ అండి. లైనింగ్ని ఏ విధంగా కట్ చేయాలో చూద్దాం. ముందుగా లైనింగ్ని ఓపెన్ చేసేసి మడతలు అనేవి మన వైపు, ఓపెనింగ్స్ అనేవి మనకు ఆపోజిట్లో ఉండేలా మడతలు అనేవి వేసుకోవాలి. ఇక ఇప్పుడు ఆది బ్లౌజ్ని తీసుకొని ఆది బ్లౌజ్ని తిరగల తీసేయాలండి. తిరగలు తీసేసి ఇలా రెండు చివర్లు ఒక చోటకి దగ్గరికి పట్టుకొని ఇలా వీడియోలో చూపిస్తున్న విధంగా మనం బ్లౌజ్ యొక్క లూజ్ని అయితే చూసుకోవాలండి. బ్లౌజ్కి ఏమాత్రం కూడా ఖర్చు లేదండి, అందుకని నేను ఖర్చు కొంచెం ఎక్స్ట్రా పెట్టాను. అసలు కన్నా ఒక 1 ఇంచ్ ఎక్స్ట్రా పెట్టాను. అలాగే కప్పు పొడవు కూడా బ్లౌజ్కి హెమ్మింగ్ చేస్తాం కదా, నెక్కి హెమ్మింగ్ మందం ఒక పావు ఇంచు ఎక్స్ట్రా అయితే పెట్టేశాను. సైడు బ్లౌజ్ యొక్క సైడు స్టిచ్చెస్ వేసే సైడు ఆది బ్లౌజ్ ఎంత ఉంటుందో అంత పెట్టేసుకోవాలండి. ఇక ఇప్పుడు చంక లూజ్ వచ్చేసి కొలుచుకున్నానండి, 6 ఇంచులు అయితే వచ్చింది. ఇప్పుడు బ్లౌజు మొత్తం పొడవుని కొలుచుకోవాలి, 15 ఇంచులు అయితే వచ్చిందండి. షోల్డర్ కూడా ఎంత ఉందనేది చెక్ చేసుకోవాలి. మనకి షోల్డర్ వచ్చేసి 3 ఇంచులు అయితే ఉందండి. 3 ఇంచులతోనే మనం మార్కింగ్ చేసుకోవాలి. ఇప్పుడు బ్లౌజ్ పైన కొలతలు అయితే పెట్టేసుకుందామండి. మనకి 15 ఇంచులు వచ్చింది కదా, ఒక పావు ఇంచు ఎక్స్ట్రా కలిపేసి 15 బావుతో మార్కింగ్ చేసుకుందాం. అలాగే నెక్ కూడా 2 ఇంచులు, అలాగే షోల్డర్ వచ్చేసి 3 ఇంచులతోనైతే మార్కింగ్ చేసుకోవాలి. అలాగే మన ఎదురుగా కూడా ఒకసారి బ్లౌజ్ మొత్తం పొడవు అనేది చూసుకోవాలి. చూసుకొని మార్కింగ్ అయితే చేసుకోవాలి. మనకి ఆర్మ్ లూజ్ వచ్చేసి 6 ఇంచులు వచ్చింది కదండి. ఆర్ము 6 ఇంచులతో మార్కింగ్ చేసుకొని ఇలా బాక్స్ అయితే కొట్టేసుకోవాలి. ఆర్మ్ రౌండ్ కోసం మనం 1.5 ఇంచుతో మార్కింగ్ చేసుకోవాలి. అలాగే రౌండ్ కూడా, నెక్ కూడా రౌండ్గా రావటం కోసం 1 ఇంచుతోనైతే మార్కింగ్ చేసుకొని ఇలా నెక్కుని రౌండ్గా అయితే డ్రా చేసుకోవాలి. అలాగే చంకను కూడా రౌండ్గా అయితే డ్రా చేసేసుకొని ఇక మనం ఏ విధంగా అయితే డ్రా చేసామో ఆ డ్రాయింగ్ మీదనే మనం బ్యాక్ పార్ట్ని అయితే కట్ చేసుకోవాల్సి ఉంటుంది. వాయిస్ ఓవర్ ఇవ్వడంలో నాకు కొంచెం ఇబ్బందిగా అనిపిస్తుంది. ఏమైనా తప్పులు అనిపిస్తే నన్ను క్షమించగలరని కోరుకుంటున్నాను. బ్యాక్ పార్ట్ కటింగ్ అయిపోయింది కదండి. ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ని అయితే కట్ చేసుకుందాము. ఓపెనింగ్స్ అనేవి మన వైపు ఉండేలా చూసుకోవాలి. ఇది క్రాస్ కట్ కాబట్టి మనం క్రాస్గానే వేసుకోవాలి. షేప్ బెల్ట్ కోసం ఏ బ్లౌజ్ అయినా సరే 2 ఇంచులతోనైతే మనం మడుచుకోవాలి. నెక్ తప్ప మిగిలిన బ్యాక్ పార్ట్ మొత్తం కూడా సేమ్ మార్కింగ్ అనేది చేసుకోవాలి. ఈ విధంగా మార్కింగ్ చేసిన తర్వాత ఈ బ్యాక్ పార్ట్ని అయితే తీసేద్దామండి. తీసేసి ఆది బ్లౌజ్ తీసుకొని సైడ్ కుట్లు వేసే దగ్గర ఎంత పొడవు ఉంటుందో అంత పొడవుతో మనం మార్కింగ్ అయితే చేసుకోవాలి. అలాగే ఉక్సుల పట్టీతోటి ఫ్రంట్ పార్ట్ని అయితే మనం మార్కింగ్ చేసుకోవాలి. ఒక పావించి ఎక్స్ట్రా అయితే పెట్టేసుకోవాలండి. ఉక్సుల పట్టీ మనం షేప్ బెల్ట్ వేయకోకుండా ఉంటుంది కదండి, అక్కడ వరకు మనం మార్కింగ్ అనేది చూసుకోవాలి. అక్కడి నుంచి ఇలా రౌండ్గా అయితే మార్కింగ్ చేసుకొని చంకకి మనం లో చంక అనేది తీసుకోవాలండి. ఒక పావించుతోనైతే రౌండ్గా గీసుకొని ఇలా ఫ్రంట్ పార్ట్ని అయితే కట్ చేసుకోవాల్సి ఉంటుంది. కొత్తవారు ఎవరైనా మన వీడియోస్ చూస్తున్నట్టయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయగలరని కోరుకుంటున్నాను. ఇలా కట్ చేయడం అయిపోయిన తర్వాత మనం ఉల్టా పల్టా అనేది తెలియడం కోసం మార్కింగ్ అయితే కంపల్సరీగా చేసుకోవాలండి. లేదంటే మనం దీనికి అసలు బ్లౌజు అటాచ్ చేసే టైంలో మనం మర్చిపోతుంటాం. ఇప్పుడు ఒకసారి నెక్ని అయితే కొలుచుకోవాలండి. ఉక్సుల వైపు ఉండే బెల్ట్తోనైతే మనం కొలుచుకోవాలి. నెక్ అయితే సరిపోయిందండి. మనం ఫ్రంట్ పార్ట్కి డాట్స్ వేస్తాం కదా, ఆ డాట్స్ని ఇలా షోల్డర్స్ మధ్యలో సెంటర్లో పట్టుకొని ఇలా సెంటర్ డాట్ని అయితే ఇలా మనం టక్స్ అనేది ఇచ్చుకోవచ్చండి. ఇలా చంక వైపు కూడా వేసే డాట్ను కూడా సెంటర్ కని చూసుకొని వేసుకోవాలి. ఇక ఇప్పుడైతే మనం హ్యాండ్స్ అనేది కట్ చేసుకుందామండి. హ్యాండ్స్ కోసం క్లాత్ని ఇలా 4 మడతలుగా అయితే వేసుకోవాలి. చివర్లో కొద్దిగా క్రాస్గా ఉందనేసి నేను క్లాత్ని అయితే కట్ చేశాను. ఇప్పుడు ఆది బ్లౌజ్ అనేది తీసుకుందాం. ఆది బ్లౌజ్ తోటి హ్యాండ్స్ ఎంత పొడవు ఉందో అంతే పొడవు అనేది తీసుకుందామండి. నేను ఇది లైనింగ్ బ్లౌజ్ కాబట్టి హెమ్మింగ్ అనేది చేయనండి. కొద్దిగా క్లాత్ని మడిచి కుడతాను కాబట్టి హెమ్మింగ్ చేయాల్సిన అవసరం లేదు కాబట్టి క్లాత్ కూడా వదిలిపెట్టాల్సిన అవసరం లేదు. 7 ఇంచులతో 7 ఇంచులైతే వచ్చిందండి బ్లౌజు. 7 ఇంచులతో మార్కింగ్ చేసుకొని 2.5 ఇంచులతో డౌన్ అయితే చేశాను. తర్వాత 2 ఇంచులతో మార్కింగ్ చేసి ఇలా క్రాస్గా అయితే మనం హ్యాండ్ కట్ చేసుకోవాలి. 2 ఇంచుల దగ్గర నుంచి లోచంక అనేది ఒక పావించు తీసుకొని టక్స్ ఇచ్చేసి మనం మార్కింగ్ అయితే చేసుకోవాలి. ఈ హ్యాండ్స్కి వచ్చేసి కొంచెం జాయింట్స్ అనేవి పడతాయండి. జాయింట్స్ కోసం ఇలా ఈ విధంగా కొంచెం క్లాత్ని అయితే తీసుకొని ఎంతైతే సరిపోతుందో అంత కట్ చేసుకొని అయితే ఇలా జాయింట్స్ అయితే వేసుకుందామండి. ఇక ఇది సరిపోయింది, పక్కన పెట్టేసుకుందాము. ఇంకా హ్యాండ్స్ కటింగ్ అయిపోయిన తర్వాత ఇలా అంచుల వైపు క్లాత్ ఉంటుంది కదండి, ఈ క్లాత్ని మనం నడుం బెల్ట్ వేసుకోవటానికైతే కట్ చేసుకొని పక్కన పెట్టుకుందామండి. ఇక ఈ కట్ చేసిన ఇదే క్లాత్లో మనకి ఇది లైనింగ్ బ్లౌజ్ కనుక షేప్ బెల్ట్ లోపల లోడింగ్కి క్లాత్ వేస్తాం కదండి, ఆ క్లాత్ కోసం అయితే ఇది సరిపోతుంది. ఇలా కొంచెం జాయింట్ వేసుకుంటే సరిపోతుంది. దీని ప్రకారమే మనకి ఇంకొక షేప్ బెల్ట్ కూడా కావాలి కదా, సేమ్ దీనిలానే ఇంకొక పట్టీని కూడా మార్కింగ్ చేసేసుకొని కట్ చేసుకుందాము. ఇంకా రెండో బెల్ట్ కూడా కట్ చేసుకున్నాం కదా, దీనికి కావాల్సినంత ఒకవేళ అవసరం పడితే క్రాస్ ముక్కను కూడా తీసుకొని దీనికి జాయింట్ అయితే వేసుకుందాము. మనకి ఇప్పుడు 2 షేప్ బెల్టులు అయితే రెడీ అయ్యాయండి.
నేను బ్లౌజు స్టిచ్ చేసే సమయంలో దీనికి కావాల్సిన క్రాస్ ముక్కల్ని అయితే కట్ చేసుకుంటానండి. ఇక ఇది ఫ్రెండ్స్ ఇవాల్టి video. ఇంకొక మంచి వీడియోతోటి మళ్ళీ కలుస్తాను. అంతవరకు బాయ్ ఫ్రెండ్స్.